అందరికీ నమస్తే అండి. ఇసుక ఫ్రీ, కానీ అమాంతం రేట్లు పెరిగిపోతుంది. ఇసుక ప్రభుత్వం చెప్పుకోవడానికి ఫ్రీ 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 ఉచితం, కానీ గత నెలలో ఒక రేటు ఉంది, ఇప్పుడు ఒక రేటు ఉంది. కొన్ని చోట్ల వైసీపీ హయాం కంటే ఎక్కువ రేటుకు దొరుకుతుంది, ఎక్కువ రేటుకు కొనాల్సి వస్తుంది. ఇసుక ఫ్రీ, కానీ ఒక ఎమ్మెల్యేకు రోజుకు పది లక్షల ఆదాయం వస్తుంది, మరో ఎమ్మెల్యేకు రోజుకు మూడు లక్షల ఆదాయం వస్తుంది. అలా ఫ్రీ ఇసుక పాలసీ సక్సెస్ఫుల్గా అమలవుతుంది మన రాష్ట్రంలో. అంతెందుకు, సీఎం గారికి కూడా తెలియదు లోడింగ్ ఛార్జెస్ సమా అమాంతం పెరిగిపోయాయని. మన రాష్ట్రంలో గత నెల మేబీ జూలై ఎనిమిదో తేదీన అనుకుంటా కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ శాండ్ పాలసీ అమలు అయింది. ఫ్రీ శాండ్ అంటే ఇసుక ఫ్రీగానే ఉంటుంది, ఫ్రీగానే ఇస్తారు, కానీ అక్కడ తవ్వకానికి loading charges plus transportation charges మాత్రమే పెట్టుకోవాలి. సో లోడింగ్ ఛార్జెస్ ఆ రేవును బట్టి, ఆ రీచ్ని బట్టి, లభ్యతను బట్టి మూడు వందలు ఉండొచ్చు, నాలుగు వందలు ఉండొచ్చు, ఐదు వందలు ఉండొచ్చు, ఉంటుంది ట్రక్ ట్రక్ కిందనే ఉంటుంది. ఇది ఈ నెల రోజుల్లో కొన్ని చోట్ల పెరిగిపోయింది, ఒక ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ పెరిగిపోయింది. గత నెలలో ఏడు వందలు ఉన్నది ఇప్పుడు పదకొండు వందలు అయింది, గత నెలలో పదకొండు వందలు ఉన్నది ఇప్పుడు పద్దెనిమిది వందలు అయింది. దీనికి కారణం ఏంటి? ఈ లోడింగ్కి ఆ నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే రీచ్లు అఫీషియల్గా ప్రభుత్వం గుర్తించిందో ఆ రీచ్ల్లో లోడింగ్ కోసం ఎం కాంట్రాక్ట్ ఇచ్చారు. బయట ఒక సంస్థలకి ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చారు, ఇసుక కాంట్రాక్టర్లు ఉంటారు కదా, వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చారు. అది అధికార పార్టీ కార్యకర్తలకి, కొంతమందికి ఎమ్మెల్యేల అనుచరులకి, వాళ్ళకి వీళ్ళకి ఇచ్చుకున్నారు. ఈవెన్ ఈ కాంట్రాక్ట్లు ఇవ్వడంలో కూడా కొంత తేడాలు వచ్చాయి కొన్ని చోట్ల, అది వేరే విషయం. సో వీళ్ళు కాంట్రాక్ట్ తీసుకొని మొదట్లో బాగానే ఇచ్చారు, కానీ ఇప్పుడు అమాంతం లోడింగ్ ఛార్జెస్ పెంచేశారు. సో అది నిన్న చంద్రబాబు గారికి తెలిసి చాలా సీరియస్ అయ్యారు. ఇదేంటిది, మనం ఇసుక ఫ్రీగా ఇస్తున్నాము, సో లోడింగ్ ఛార్జెస్ నామినల్గా ఉండాలి, ఇంతెంత ఎందుకు పెంచుతున్నారని చెప్పి నిన్న షాక్ అయ్యి మొత్తం సీరియస్ ఆర్డర్స్ ఇచ్చారు, ఎక్కడా కూడా లోడింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా వసూలు చేయడానికి వీల్లేదు అని. సో ఇది నాణ్యానికి ఒకటో వైపు ఒకటో వైపు అది ప్రభుత్వం కంట్రోల్లోనే ఉంది, మేబీ సాల్వ్ చేసుకొని సరైన దారిలో పెడితే పెట్టొచ్చుగాక. ఇక మరో కీలకమైన విషయం ఉంది. కొంతమంది ఎమ్మెల్యేలు ఇసుకని పూర్తి స్థాయి ఆదాయ వనరుగా మార్చుకుంటున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారికి రోజుకి దాదాపుగా పది లక్షలకు పైగా ఆదాయం వస్తుంది ఇసుకలో. ఇసుక రీచ్లు ఆయన కంట్రోల్లో పెట్టుకొని ఫ్రీ ఇసుక పోగా మిగిలిన, ఎందుకంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో గోదావరి ఇసుక చాలా వాల్యుబుల్ అనమాట. సో ఫ్రీ ఇసుక పోగా కొన్ని రీచ్ల్లో ఫ్రీ శాండ్ ఉంది కదా, అది పోగా మరికొన్ని అనధికారిక రీచ్లు గుర్తించారు, అనఫీషియల్ రీచ్లు. సో ఆ రీచ్ల్లోంచి వీళ్ళు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకి, ఇతర రాష్ట్రాల వాళ్ళకి అమ్మేస్తున్నారనమాట. సో ఈ అమ్మకాలు భారీగా జరుగుతున్నాయి. సో దీని ద్వారా పది లక్షలకు పైగా ఆదాయం వస్తుంది. మరోవైపు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో బాగా మనకు బాగా తెలిసిన ఒక ఎమ్మెల్యే గారు, సో ఆయన ఏం చేశారు, యాక్చువల్ అక్కడ కూడా రీచ్ల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లా ఎవరో ఎవరో ఒకరు నన్ను అడగొద్దు ఎవరనేది. సో అక్కడ రీచ్ లేదు, ప్రభుత్వం గుర్తించిన రీచ్ ఏమీ లేదు. సో అక్కడ ప్రభుత్వం గుర్తించిన రీచ్ లేకపోవడంతో ఆ సమీప నియోజకవర్గాల్లో ఇసుకకు బాగా డిమాండ్ ఏర్పడింది. సో అందుకని ఆయన ఏం చేశాడు, ఆ ఎమ్మెల్యే గారు అన్అఫీషియల్గా కొన్ని రీచ్లు గుర్తించి ఆయన అదే ఆయన మనుషులు, ఆయన అనుచరులు, ఆయన మీన్స్ ఆయన నేరుగా ఇన్వాల్వ్ అయ్యాడని నేను అనట్లేదు, ఆయన అనుచరులు మేబీ ఆయన తెలిసిన వాళ్ళు, బాగా సన్నిహితులు, ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకళ్ళు, ఎవరైనా నాకు సంబంధం లేదు, అక్కడ జరుగుతున్నది అయితే ఇది. సో ఏం జరిగిందంటే అదే ఆ రీచ్లు అన అనధికారికంగా కొన్ని రీచ్లు గుర్తించి తవ్వకాలు ప్రారంభించారు. అక్కడ మనుషుల్ని పెట్టారు, లోడింగ్కి మనుషుల్ని పెట్టారు. ఆ ట్రక్కుల వాళ్ళు ఉంటారు కదా, ఆ ట్రక్కుల వాళ్ళకి తొమ్మిది వందల రూపాయలకి ఆ ట్రక్కుల వాళ్ళు తొమ్మిది వందల రూపాయలు వీళ్ళు ఇస్తున్నారు. ఇచ్చి ఆ ట్రక్ లోడ్ చేసుకొని వీళ్ళు వస్తున్నారు. వీళ్ళు ఆ ట్రక్కి పే చేసే తొమ్మిది వందలు, దేనికి లోడింగ్కి ప్లస్ ట్రక్ ట్రాన్స్పోర్టేషన్కి వీళ్ళు తొమ్మిది వందలు ఇస్తారు, తొమ్మిది వందలు ఖర్చు పెడతారు. ఆ ట్రక్ బయట మార్కెట్లో ఆరు వేలకు అమ్ముతారు, ఐదు వేలకు అమ్ముతారు, నాలుగు వేల ఐదు వందలకు అమ్ముతారు. అంటే నాలుగు వేల నుంచి ఆరు వేలు ఏడు వేల వరకు అమ్ముకుంటున్నారనమాట. వాళ్ళ వాళ్ళ రేటుని బట్టి, వాళ్ళ వాళ్ళ అవసరాన్ని బట్టి, అవతల ఉన్న డిమాండ్ని బట్టి. అంటే ఒక ట్రక్కి తొమ్మిది వందలు ఖర్చు పెడుతుంటే ఈజీగా తక్కువలో తక్కువ మూడు వేలు మిగులుతుంది, పోనీ రెండు వేల ఐదు వందలు మిగులుతుంది తక్కువలో తక్కువ మినిమం. రోజుకి వంద ట్రక్కులకు పైగా ఇలా జరుగుతుంది. అంటే అక్కడ అఫీషియల్గా రీచ్ల్లో, కానీ అన్అఫీషియల్గా తవ్వకాలు జరుగుతున్నాయి, అది జరుగుతున్నది. సో ఒక్కో ట్రక్ మీద మినిమం రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు వెనకేసుకుంటున్నారు. అలా నెల వచ్చేసరికి రోజు ఎంత, రోజుకి ఎంతో చూసుకోండి, రోజుకి ఈజీగా రెండున్నర నుంచి మూడు లక్షలు, నెల వచ్చేసరికి ఒక అరవై డెబ్బై లక్షలకు పైగా అవుతుంది. సో ఇలా ఎమ్మెల్యేలు ఇసుకలో ఉపాధి మార్గాన్ని ఎంచుకున్నారు. నేనేదో వీళ్ళిద్దరిది మాత్రమే ఎగ్జాంపుల్ చెప్పాను కదా, వీళ్ళిద్దరు మాత్రమే అనుకోవద్దు, ఇంకా ఉన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు, బాగా పేరు మోసారు ఆల్రెడీ, బాగా బీభత్సంగా ఓపెన్ అయ్యారు. సో అంటే ఇసుక రీచ్లు లభ్యత ఎక్కడుందో, గవర్నమెంట్ గుర్తించిన రీచ్లు అఫీషియల్ రీచ్ల్లో ఫ్రీ ఇసుక అంటూనే అనఫీషియల్ రీచుల్లో ఇసుక లభ్యతను చూసుకొని వీళ్ళు అక్రమదందా కొనసాగిస్తున్నారనమాట, అక్రమదందా చేస్తున్నారనమాట. ఇది ప్రభుత్వం కంట్రోల్ చేయలేకపోతుంది. అధికార పార్టీ ఎమ్మెల్యేలు వీళ్ళే ఉండేసరికి, కార్యకర్తలు నాయకులు అందరూ వీళ్ళే అయ్యేసరికి ఆ పోలీసులు అధికారులు కూడా ఏమీ చేయలేకపోతున్నారు. ఇలా ఒక వంద మెట్రిక్ టన్నులు ఇసుకుంటే అందులో ఒక ముప్పై నలభై మెట్రిక్ టన్నులు ఇసుక ఫ్రీ రూపంలో వెళ్తుంటే మిగిలిందంతా కూడా అనధికారికంగా, అన్యాయంగా, అక్రమంగా కొట్టుకెళ్ళిపోతున్నారు. దీన్ని ఎవరు కంట్రోల్ చేయగలరు? ఇసుకలో అవినీతిని ఎవరు కంట్రోల్ చేయగలరు చేయలేరు. గత పార్టీలో, గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు అదే చేశారు, అలాగే సంపాదించుకున్నారు, వీళ్ళు అదే చేస్తున్నారు. Thank you.